Hi friends, today's update విడిపోయాక ఒకే స్టేజ్పై సమంత చైతన్య. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సమంత నాగ చైతన్య ప్రేమ పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి మజిలీ సినిమా చేశారు. ఆ చిత్రంలో కలిసి నటించడంతో పాటుగా ఇద్దరు కలిసి ఆ చిత్రాన్ని ప్రమోట్ కూడా చేశారు. అప్పుడు వారిద్దరి అనుబంధాన్ని చూసి అభిమానులు ఎంతో ముచ్చటపడ్డారు. కానీ ఈ జంట విడిపోయింది. విడాకులు తీసుకొని అభిమానులనే కాదు, కామన్ ఆడియన్స్ని కూడా బాధపడేలా చేసింది. సమంత ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా విడాకుల విషయం మాట్లాడుతూ సింపతి క్రియేట్ చేసుకున్న నాగ చైతన్య మాత్రం ఇప్పటికీ సైలెంట్గానే ఉన్నాడు. వీరెందుకు విడిపోయారు? రకరకాల ఊహాగానాలు వినిపించినా అసలు కారణం మాత్రం తెలియదు. మరి విడిపోయాక ఎవరి కెరీర్లో వాళ్ళు బిజీగా అయ్యారు. సమంత చైతూతో విడిపోయాక విడిపోక ముందే రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తో డిజిటల్ ఎంట్రీ ఇచ్చింది. విడిపోయాక వాళ్ళ దర్శకత్వంలోనే సి సిటాడెల్ వెబ్ సిరీస్ చేసింది. ఈ రెండు సిరీస్లు అమెజాన్ ప్రైమ్ ఓటీటీ కోసం చేసినవే. అటు నాగ చైతన్య కూడా దూత సిరీస్తో డిజిటల్ ఎంట్రీ ఇచ్చాడు. దూతతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న నాగ చైతన్య దానిని అమెజాన్ ప్రైమ్ ఓటీటీ కోసం చేశాడు. అయితే ఇప్పుడు వాళ్ళ వెబ్ సిరీస్ల ప్రమోషన్స్ మోసం నాగ చైతన్య సమంత అనుకోకుండా ఒకే స్టేజ్పై కనిపించారు. అమెజాన్ ప్రైమ్ వీడియో కోసం వారు నటించిన వెబ్ సిరీస్లను ప్రమోట్ చేయడానికి ముంబై వెళ్లారు. అమెజాన్ ఈవెంట్ను హోస్ట్ చేసిన బాలీవుడ్ ఫిలిం మేకర్ కరణ్ జోహార్ చైతూని సమంతాని వేర్వేరుగా స్టేజ్ మీదకి ఆహ్వానించారు. ఒకేసారి కలిసి కనిపించకపోయినా కలిసి వేదిక మీద మాట్లాడినప్పటికీ విడాకుల తర్వాత తొలిసారిగా ఒకే స్టేజ్ని పంచుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. చైతు సమంతలు వేర్వేరుగా స్టేజ్ పైకి వస్తున్న వీడియోసు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి ఆ ఈవెంట్కి హాజరైన నాగ చైతన్య సమంత ఒకరినొకరు విష్ చేసుకున్నారా, లేదంటే ఎడమొహం పెడమొహంగానే ఉన్నారా అనే విషయంలో ఇప్పుడు నేటిజన్స్ క్యూరియాసిటీగా ఉన్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.